ప్రియములేని విందు పిండి వంటల చేతు, భక్తి లేని పూజ పత్రి చేతు, పాత్ర మెరుగనీవి బంగారు చేతురా. విశ్వదాభిరామ వినురవేమ. vemanasatakam నుండి ఈ పద్యము గ్రహింపబడినది. మానవ జీవితములోని సత్యాసత్యాలను దర్శించి విమర్శించిన వివేకవంతుడు వేమన. సామాన్య నీతులను ప్రజల హృదయాలకు హత్తుకునేటట్లు వారికి పరిచితమైన భాషలో స్పష్టమైన రీతిలో సూటిగా, తేటిగా, శక్తివంతముగా వ్యక్తీకరించినారు. పద్యభావం: ఓ వేమ, ప్రేమ లేకుండా విందు భోజనము పెట్టిన పిండి వంటకములు వ్యర్థమగును. దేవునిపై ఎటువంటి భక్తి లేకుండా పూజ చేసిన అందుకు గాను ఉపయోగించిన పూజా సామాగ్రి వ్యర్థమగును. అదే విధముగా తగిన అర్హత లేని వానికి దానము ఇవ్వగా బంగారము లేక ధనము వ్యర్థమగును. ఈ విధముగా సులభమైన రీతిలో vemanayogi తన పాండితీ ప్రకర్షను మానవాళికి విస్తృత పాండిత్యముగా బోధించినారు. శుభం.